నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. నందమూరి అభిమానులతో కలిసి వేడుక చేసుకున్న మంత్రాలయం టీడీపీ ఎన్ రాఘవేంద్ర రెడ్డి మరియు ఎన్ రఘునాథ్ రెడ్డి, ఎన్ రామకృష్ణారెడ్డి మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కార్యాలయంలో ఈ రోజుతో నందమూరి నటసింహం బాలకృష్ణ సినీ రంగ ప్రవేశానికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న బాలయ్య బాబు అభిమానులంతా కలిసి బాలకృష్ణ నటించిన సినిమాల ఫ్లెక్సీలను చూపిస్తూ కేక్ కటింగ్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఊరుకుంద నరసింహులు మాట్లాడుతూ తన తండ్రి నటసార్వభౌమ ఎన్టీఆర్ అడుగుజాడల్లో నందమూరి బాలకృష్ణ నడుస్తూ ఎటువంటి పాత్రనైనా అవలీలగా చేసి మరియు పౌరాణిక చరిత్రాత్మక చిత్రాలలో జీవించే ఏకైక నటుడు నందమూరి బాలకృష్ణ అంటూ కొనియాడారు. ఈ వేడుకలో నందమూరి అభిమానులు నరసింహనాయుడు, బజారి రహిమాన్, బసవరాజు, హుసేన్ నాలం, నూకయ్య, వేమన, తిక్కయ్య, చిన్న రంగయ్య అభిమానులు అందరూ పాల్గొన్నారు.
బాలకృష్ణ అభిమానులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మా మన్నలను విన్నవించి మాము పిలిచిన వెంటనే మాకు సహకరించినటువంటి మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారికి మరియు రామకృష్ణ గారికి ప్రత్యేక వందనాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బాలయ్య బాబు గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి అడుగుపెట్టినాడు. అంటే సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ అవ ఎటువంటి పాత్రలైనా అవలీలగా పోషించగల దమ్మున్న హీరో ఒక్క నందమూరి బాలకృష్ణ చెప్పగలను. జానపద, పౌరాణిక, చారిత్రాత్మక, హిస్టారికల్ చిత్రాలలో పేరుగాంచిన నటుడు ఎవరైనా ఉంటారంటే ఒక్క నందమూరి వంశంలో నందమూరి బాలయ్య బాబు తప్ప ఏ హీరోకి ఈ ఘనత లేదని ఈ సభాముఖంగా నేను చెప్పగలను. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు నా తోటి అభిమానులందరికీ నా కృతజ్ఞతలు. జై జై బాలయ్య.